ఏరునమ్రమణ అ అదే అన్న వెన్నెల ఇంకా ఆశోకు వాళ్ళ లవ్ స్టోరీ అపేయ్ పెట్టరా కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా సెకండ్ ఇయర్ 3rd ఇయర్ আরে ఏ ముంటేరా సెకండ్ థర్డ్ ఇయర్ ల ఎగ్జామ్ లో ఆ రియర్ నాది కరెక్ట్ ఏంటి मेरी 3 డేస్ మూ యూ లేయరా కదా దాంట్లో ఏముంటది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్ అంటే కంటేగా మైదులి సిన్ ఓకే ఓకే ఆఖిరికి డిఆర్ కాలేజ్ ప్రెసిడెంట్ వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న దేన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేంరా కూలి ఉండాలి కుసు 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 ఈ నేను ఏం చెప్పాలనుకున్నానంటే వెల్కమ్ టు రీజనట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ యు ఆర్ కంటర్ స్వాతి కీర్తి అనే ద్రమేల్ కోకే సార్ పుల్హర్ కల్ ఐ లవ్ యు కీర్తి అండ్ స్వాతి మెసేజ్ పాప వద్ద అని అమ్మాయి రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి వా కాలేజ్ పూరగలకంత పూర్ణట్ట పటాయించాలని నేర్పించిన మనోజ్ గారు శృతి భజన చేసుకుంటే మూడేళ్ళు సింగల్ గానే ఉండిపోయినరా పాపం వీక్లీ వన్స్ బాధపడేటోడు రా పిల్ల కోసం నా ఎమోషన్స్ కి వాల్యూ నీ ఎమోషన్స్ తో నాకేం పని నా పాపం మనోజ్ అన్న వెరీ సాడ్ కాలేజ్ హోప్ తెలుసా నేను సరే సరే అంత డిసాపాయింట్ గాకురి ఒక మంచి ఎపిసోడ్ చెప్తా థర్డ్ ఇయర్ అనల్ డే అయిపోయింది మేము యాజ్ యూజువల్ భగవాన్ క్యాంటీన్లో చిల్ అవుతున్నాం ఏడికెళ్ళి వచ్చారో తెలియదు కానీ ర్యాండమ్ రౌడీస్ వచ్చి వల్గర్ సాంగ్స్ పాడడం స్టార్ట్ చూస్తే చేసారు లిరిక్స్ కూడా సరిగ్గా లేవు మనోజ్ ఆడ సీరియస్ ఏంట్రా ఏం రవు షర్ట్ మడతా పెడుతున్నావు వెళ్ళి ఆడి జల్లి పెన్ ఎడతావా అది కాదు మా చెన్నీ ఎక్స్ట్రా ఏంట్రా ఏంటి హీరోవా అంతేరా అంతకుమించి ఇద్దరికి ఇద్దరికొకరు అంటే ఒకరిష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకో ఇంకో లవ్ స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మాటలోనే మూడేళ్ళు అయిపోయింది కదా కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగ్గిండు ఎవడన్నా జీరో ఆక్సిజన్ ఆడుతాను నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింద ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్ లో మీ అడ్రస్ ప్రూఫ్ అని చెప్పారు మన కాలేజీలో ఎవరి తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది అందరికీ మనమే అనా ఒక్కసారి ఫోటోలు సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది కళ్ళు చూస్తే కనిపెడతాం అనా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్ అని నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే ఎలా ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తాను అవునా

టైమ్స్ చెప్పినావు ఈ రోజే నాకు అరే రే అరే ఇంకో చెప్పుకో చెప్పుకోకరీటి అసహ్యంగా ఉంటది ఎన్ని రోజులైందా చూసి ఈసారి కూడా మ్యాచ్ మందేనా మా గెలవడం అలవాటే గానీ ఆన్ సైట్ పోతున్నావంటా రేయ్ రేయ్ నేను పోయేది బెంగళూరు రా డేట్ దాటే ఆన్ సైట్ కదన్నా ఎప్పుడన్నా జాయినింగ్ ఇంకో త్రీ డేస్ ఉందిరా అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దాం అని వచ్చాను లడ్డు కూడా ఎలా అన్నాడు మా స్టడీ జరుగు ఏంట్రా ఏం జరుగుతుంది చూసాడన్నా చూసాయి అసలు ఏమైందిరా ఆడికి ఏం లేనా

కన్విన్స్ అయి ఉండిపోయినా అన్న ఏందిరా ఇంటర్మీడియట్లో నాది వాయిస్ మీడే అన్న అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు దాని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా అరే అదంతా రాని కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసినా లిస్ట్లో తెలిసిన అమ్మాయిలేకన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయి ఎక్కువ నేనేం బల్కర్గా మాట్లాడలే హాయ్ హలో బ్లాక్ అరే నా ఫేస్ మంచి లేదేమోని టీపీ చేంజ్ చేసి వడ్డన ఫోటో పెట్టిన స్టిల్ బ్లాక్ అప్పుడు ముందు టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన అయ్యప్ప స్వామి సాక్షి అన పైన ఫోటో చూడలే కింద బయ చూడలే రైట్ స్వైప్ చేస్తూనే వేణ మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి ఒక్కసారి కూడా ఇట్స్ అ మ్యాచ్ అని రాలే ఏడున్నారానా అమ్మాయిలు సరేరా బాయి ఇవన్నీ ఏం వర్కౌట్ అయితే మనకని చెప్పి జ్యోతిష్యంధర్ బయ్ చేయి ఉప్పించి స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ఫ్రెండ్ దొరుకుతుందని అని అడిగిన అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నా తెలుసా నీ చేతిలో రేఖలేడు ఉన్నాయరా అన్న అరిగిపోయినాయనా సింగిల్గా వచ్చిన సింగిల్ గానే పోతా పోతున్నా అరే పాపం వాడికి ఎవరని చెప్పండి రా ఓకే సార్ అవి సార్ అరే ఆఫీస్ వాళ్ళది టార్చర్ అయిపోయిందిరా వీకి జైల్లో పెడతారు అంతే కదా నన్ను జైలు ఎందుకు పెడతారా

అవలా కానీ చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటుందేమో ఈడి గర్ల్ ఫ్రెండ్ లెక్క మధ్యలో నా పిల్లం చేసిందే వాళ్ళు అన్ని మాట్లాడుంటే సైలెంట్ కూర్చుంటావు ఏంటరా ఏమనవా అన్నా నీకు ఎలా చెప్పాలి అన్న నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న తెలుగు మీడియం అట్లాంటి వాడిని ఇలా స్టేజ్ మీద అందరి ముందు మైక్లా వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అని మాట్లాడానా ఏ వర్డ్ ఫర్ ఏ డే అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నా పిల్ల ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అనా సిక్స్త్ సెమిస్టర్ పదహారు పేపర్లు వెనకాలేసి కూర్చున్నాను నేను ఒకరోజు ఫోన్ చేసి అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్ లాగ్ తింటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు అబ్జర్వ్ మై డాడీ మిస్టర్ మదన్మోహన్ రా షికాలంకుల్ ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు అన్ని క్లియర్ చేసి అని చెప్పింది మామ దెబ్బకి తిన సిక్స్టీన్ పేపర్స్ ఆల్ క్లియర్ ఆల్ అవుట్ గుడ్ నైట్ మోసం చేసే పిల్ల అయితే అని ఎందుకు చేసేదానా అసలు ఏమి అన్న నాకు అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా మామ ఐ లైక్ ద వేసి లైక్స్ మీరా

रे इंजे पोतना रहा